హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ డిఎస్సికి మరియు బిఈడి చేస్తున్న వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి, సోషల్ మెథడాలజీలోని జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాల వర్గీకరణ గురించి ఇంతకు ముందు వీడియోలో చెప్పానండి. అయితే అందులోని జ్ఞానం గురించిన చెప్పానన్నమాట విషయాలు. ఈరోజు అవగాహన గురించి అలాగే అన్వయం గురించి తెలుసుకుందామండి, లక్ష్యాల గురించి. ఇవి అయితే ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో సోషల్ మెథడాలజీలోని వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాము. ఈ రోజు మనము అవగాహన దీన్నే లేదా అవబోధమని అంటారండి. అయితే అవగాహనలో ఏంటి, ఏం చేస్తాము అన్నది ఈరోజు తెలుసుకుందాము. అంటే తాను నేర్చుకున్న విషయాన్ని సొంత మాటల ద్వారా వివరించడం అండి. జ్ఞానం అన్నది అవగాహనకు సోపానం అవుతుందన్నమాట. అవగాహనను మూడు రకాలుగా వర్గీకరించారు. అవి ఏంటి అంటే అనువాదం, వ్యాఖ్యానించడము, బహిర్వేషణం అంటే ఎక్స్ట్రాపులేషన్. ఇలా మూడు రకాలుగా వర్గీకరించారండి. అయితే ఇప్పుడు మనం మొదటగా అనువాదం గురించి తెలుసుకుందాము. అనువాదం అంటే ట్రాన్స్లేషన్.
అంటే ఏంటంటే ఒక విషయాన్ని మరొక పద్ధతిలో దాని అర్థం చెడిపోకుండా చెప్పడం అండి.
ఒక స్థాయి అమూర్త భావాన్ని వేరొక స్థాయికి మార్చడం, ఒక పరిష్కారం నుంచి మరొక పరిష్కారం చేయడం, ఒక సంకేతాన్ని మరో పదంగా లేదా మరో సంకేతంగా చేయడం అన్నమాట. ఇవి అనువాదంలోని ఉంటాయండి. నెక్స్ట్ వన్, సెకండ్ వన్ ఏంటి అని అంటే వ్యాఖ్యానించడము. వ్యాఖ్యానించడం అంటే విషయాలను వివరించడం అండి. దీన్నే అర్థ వివరణ అని కూడా అంటారు. అయితే ఉదాహరణకి ఏంటి అంటే వర్షపాతం రకాలను వివరించడం ఉదాహరణగా చెప్పొచ్చు. నెక్స్ట్ వన్, థర్డ్ వన్ బహిర్వేషణము, ఇంగ్లీష్లో అయితే ఎక్స్ట్రాపోలేషన్ అన్నమాట. దీంట్లో ఏం చేస్తామంటే విషయాలను అంచనా వేస్తాము లేదా ఊహిస్తాము అన్నమాట. ఊహించి చెప్పడం, ముగింపులను ఊహించడం. ఉదాహరణకి ఏంటి అంటే విద్యలోని సాంకేతికతను ఉపయోగించడం వల్ల మనిషి ఆలోచనలో వచ్చే మార్పును ఊహించడం. ఇది మంచి ఉదాహరణ అవుతుందండి. ఎందుకంటే విద్యలోని సాంకేతికతను వినియోగించడం వల్ల మనిషిలో వచ్చే మార్పును అంచనా వేయడం, అదే ఊహించగలగడం. అలాగే కార్యాకరణ సంబంధము తెలపడము, సాధారణీకరించడము జరుగుతుందండి ఈ బహిర్వేషణంలో. ఇది అవగాహన గురించిన పూర్తి వివరణ అండి. నెక్స్ట్ వన్ అన్వయం అన్నమాట. అన్వయము అనవచ్చు, వినియోగము అనవచ్చు. ఇంగ్లీష్లో అయితే అప్లికేషను.
తన జ్ఞానమును అవగాహనను ఉపయోగించుకోవడము అవుతుంది. ఇందులో ప్రస్తుత విద్యా వ్యవస్థలో చాలా ముఖ్యమైన సమస్య పరిష్కారంకు జ్ఞానమును అవగాహనను వినియోగించుకోవడము. జ్ఞానమును అవగాహనను వినియోగించుకోవడం అన్నది ఏమవుతుంది అంటే వినియోగం అవుతుందండి. ఇక్కడ మీరు చిన్నది గుర్తుంచుకోవాలి, నోట్ లాగా అంటే చిన్నది గుర్తుంచుకోవాలన్నమాట. ఇక్కడ అదే పరికరాలను కానీ మనం వినియోగించామనుకోండి అది నైపుణ్యం అవుతుంది. ఈ రెండింటికి డిఫరెన్స్ ఇదేనమాట. జ్ఞానమును అవగాహనను వినియోగించుకుంటే అది వినియోగం అవుతుంది, పరికరాలను కానీ మనం వినియోగించుకుంటే అది నైపుణ్యం అవుతుంది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఇదండి ఈ రోజు క్లాసు జ్ఞానాత్మక రంగంలో విద్యా లక్ష్యాల వర్గీకరణలోని అన్వయం గురించి, అవగాహన గురించి చెప్పాను. ఇది AP DSCకి ఎవరైతే ప్రిపేర్ అవుతారో, అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో సోషల్ మెథడాలజీలోని వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి ఈ వీడియో. దీని ముందు క్లాస్ సోషల్ మెథడాలజీకి సంబంధించిన క్లాస్ వీడియో అన్నది ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూడండి. అప్పుడు ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.